ఈ ఫోటోలో కనిపిస్తున్న మహేందర్ అనే వ్యక్తి తన భార్యని చంపేసి ముక్క ముక్కలుగా చేసి పక్కనే ఉన్న మూసీ నదిలో పడేశాడు. అసలు ఏం జరిగిందంటే హైదరాబాద్ లోని కుకట్పల్లికి చెందిన మహేందర్ అలానే స్వాతి అనే వీళ్ళిద్దరూ ఒకరినొకరిని ప్రేమించుకొని వీళ్ళిద్దరిది వేరు వేరు క్యాస్ట్ అయినా సరే పెద్దల్ని ఎదిరించి 19 మంత్స్ బ్యాక్ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అయిన తర్వాత మహేందర్ స్వాతిని బోడుప్పల్కి తీసుకువచ్చాడు. అక్కడే ఒక రూమ్ ని రెంట్కి తీసుకొని అందులో ఉంటూ ఈ మహేందర్ క్యాబ్ డ్రైవర్ గా పనిచేసేవాడు. అలానే స్వాతి కాల్ సెంటర్ లో పనిచేసేది. స్వాతి 5 మంత్స్ ప్రెగ్నెంట్ అవడంతో ఒక రోజు హాస్పిటల్కి వెళ్లి చెక్ చేసుకొని అలా పుట్టింటికి వెళ్ళిపోదాం అనుకుంది. ఇంతలోనే ఒక దారుణం జరిగింది. ఆగస్ట్ 23 సాయంత్రం 5 గంటలకి మహేందర్ ఈ అమ్మాయిని చంపేశాడు. ఆ తర్వాత ఆ బాడీని బ్లేడ్ తో కత్తితో పార్ట్లు పార్ట్లుగా కట్ చేసి ఎవరు లేని టైం చూసి మూసి అనే నదిలో పడేశాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే తర్వాత తనే వెళ్లి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయాడు. ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే తన భార్య అయిన స్వాతిని ఇంత దారుణంగా ఎందుకు చంపాడనే విషయం ఎవరికి అర్థం కాలేదు. పోలీసులు మహేందర్ ని అదుపులోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. కొన్ని న్యూస్ ఛానల్స్ ఏం చెప్తున్నాయి అంటే స్వాతి అనే అమ్మాయి వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందన్న అనుమానంతో మహేందర్ తనని చంపేశాడు అని చెప్తున్నాయి.